డిజిటల్ అరెస్ట్ పేరిట మోసగించే ముఠా గుట్టును తిరుపతి పోలీసులు రట్టు చేశారు. ఢిల్లీ సిబిఐ అధికారులుగా బెదిరించి తిరుపతి త్యాగరాజ్ నగర్ మహిళ నుంచి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలను కేటుగాళ్లు కొట్టేశారు. మనీ లాండరింగ్ పేరుతో ఆమెను బెదిరించినట్లు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ మణికంఠ తెలిపారు. బాధితురాలి ఫిర్యాదుతో ప్రధాన నిందితుడు రాజమండ్రికి చెందిన వినయ్ కుమార్, సోదరుడు వైజాగ్ వాసి అరుణ్గా గుర్తించామన్నారు. అరుణ్ థాయిలాండ్ పారిపోగా వినయ్ కుమార్ను అరెస్ట్ చేశామన్నారు. వినయ్ నుంచి ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల నగదు, రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్స్, కారు, పదహారు గ్రాముల బంగారం సీజ్ చేసినట్లు తెలిపారు.
డిసెంబర్ నెలలో తిరుపతి జిల్లాలో ఒక మహిళకి ఒక వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. ఈ వీడియో కాల్ సారాంశం ఏంటంటే, అవతల వ్యక్తి సిబిఐ అధికారిని అని చెప్పి మీ పేరు మీద ఒక పెద్ద మనీ లాండరింగ్ కేసు జరిగింది, సుమారుగా రెండు వందల కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది, ఈ కేసులో మీరు ఒక ప్రధాన ముద్దాయిగా ఉన్నారు, మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తాము అని చెప్పి బెదిరించి ఆవిడ దగ్గరుండే మీ దగ్గర ఉన్న అకౌంట్లో ఉండే డబ్బులన్నీ కూడా మాకు వేసినట్లయితే అది మనీ లాండరింగ్కి సంబంధించిందో లేదో నిర్ధారించి, ఒకవేళ మనీ లాండరింగ్కి సంబంధించిన మనీ కాదు అని తెలిస్తే దాన్ని మీకు తిరిగి పంపిస్తాము, రియంబర్స్ చేస్తాము అని చెప్పారు. కంప్లైంట్ రిజిస్టర్ చేసిన తర్వాత దీన్ని మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని వైజాగ్ పెందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో విత్డ్రా చేయడం జరిగిందని తెలిసి మా టీమ్స్ని అక్కడికి పంపించేసి అక్కడ ఎవరైతే ట్రాన్సాక్షన్ చేసుకున్నారో వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని అందులో ఒక నిందితుడిని మేము పట్టుకోవడం జరిగింది, అరుణ్ కుమార్. సో ఇతను ఇతని పేరు మీద ఏదైతే సరే వీడియో కాల్ వచ్చిందో, నెక్స్ట్ ట్రాన్సాక్షన్ జరిగినాయో అందులో వాడిన సిమ్ కార్డ్స్ కానీ ఇంటర్నెట్ కానీ కంప్లీట్గా అతని పేరు మీద ఉన్నాయి. ఇతన్ని విచారించిన తర్వాత తన పేరు చెప్పడం జరిగింది. కానీ ఇతని పాత్ర కూడా ఉంది. ఇతని దగ్గర సుమారుగా ఇరవై నాలుగు లక్షల క్యాష్, ఒక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వెహికల్, రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు మరియు ఈ అఫెన్స్ చేయడానికి వాడిన మరి.